శ్రీషిర్డీసాయిబాబా జీవితచరిత్ర ముప్పై నాలుగవ అధ్యాయం. ఊది మహిమ. డాక్టర్ మేనల్లుడు, డాక్టర్ పిళ్ళే, శ్యామ మరదలు, ఇరానీ పిల్ల, హర్దా పెద్ద మనిషి, బొంబాయి స్త్రీ కథలు. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ వర్ణితము. ఊది ధరించినంత మాత్రమున ఎట్టి ఫలములు కలిగినో చూదము. డాక్టర్ గారి మేనల్లుడు. నాసిక్ జిల్లాలో మాలేగాంలో ఒక డాక్టర్ ఉండెను. ఆయన వైద్యంలో పట్టభద్రులు. వారి మేనల్లుడు నయము కానట్టి రాచకురుపుతో బాధపడుచుండెను. డాక్టర్ గారితో పాటు ఇతర డాక్టర్లు కూడా నయం చేయ ప్రయత్నించిరి, ఆపరేషన్ చేసిరి. కానీ ఏ మాత్రము మేలు జరగలేదు. కుర్రవాడు మిగుల బాధపడుచుండెను. బంధువులు, స్నేహితులు తల్లిదండ్రులను దైవ సహాయం కోరుమండ్రి, షిరిడీ సాయిబాబాను చూడమండ్రి. వారి దృష్టిచే అనేక కఠిన రోగములు నయమయ్యనని బోధించిరి. తల్లిదండ్రులు షిరిడీకి వచ్చిరి. బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసిరి. కుర్రవాణ్ణి బాబా ముందు పెట్టిరి. తమ బిడ్డను కాపాడమని అధిక వినయ గౌరవములతో వేడుకొనిరి. దయార్ద్ర హృదయుడగు బాబా వారిని ఓదార్చి ఇట్లని, ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఈ జన్మలో ఏ వ్యాధి చేతనూ బాధపడరు. కనుక హాయిగా ఉండండి. కురుపుపై ఊదీని పూయండి. ఒక వారం రోజుల్లో నయమగును. దేవుని యందు నమ్మకం ఉంచండి. ఇది మసీదు కాదు, ఇది ద్వారవతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారి ఆరోగ్యమును ఆనందమును సంపాదించెదరు. వారి కష్టమును గట్టెక్కును. వారు కుర్రవాణ్ణి బాబా ముందు కూర్చుండబెట్టిరి. బాబా కురుపు మీద తమ చేతిని త్రిప్పెను. ప్రేమాస్పదమైన చూపులను ప్రసరింపజేసెను. రోగి సంతుష్టి చెందెను. ఊదీ రాయగా కురుపు నెమ్మదించెను. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా నయమైపోయెను. తల్లిదండ్రులు కుర్రవానితో కూడా బాబా కృతజ్ఞతలు తెలిపి షిరిడి విడిచిరి. బాబా ఊది ప్రసాదం వల్లను వారి దయాదృష్టి వల్లను రాచకురుపు మానిపోయినందులకు మిగులు సంతసించిరి. ఈ సంగతి విని కుర్రవాని మా మామయ్యకు డాక్టర్ ఆశ్చర్యపడి బొంబాయి పోవచ్చు మార్గమున బాబాను చూడగా చూడగోరెను. కానీ మాలేగాంలో మన్గాంలో మన్మాడులోను ఎవరో బాబాకు వ్యతిరేకము చెప్పి అతని మనసు విరిచిరి. కావున అతడు షిరిడికి పోవటం మానుకొని తిన్నగా బొంబాయి చేరెను. తనకు మిగిలిన సెలవులు అతిబా అలీబాగులో గడపవలనని అనుకొనెను. బొంబాయిలో మూడు రాత్రులు వరుసగా ఒక కంఠధ్వని ఇంకనూ నన్ను నమ్మవా అని వినిపించెను. వెంటనే డాక్టర్ తన మనసును మార్చుకొని షిరిడికి పోవ నిశ్చయించుకొనెను. అతడు బొంబాయిలో ఒక రోగికి అంటుజ్వరమునకు చికిత్స చేయుచుండెను. రోగికి నయము కాకుండెను. కనుక షిరిడి ప్రయాణం వాయిదా పడును అనుకొనెను. కానీ తన మనసులో బాబాను పరీక్షింపదలిచి రోగి యొక్క వ్యాధి ఈనాడు కుదిరించో రేపే షిరిడికి వెళ్తాను అని అనుకొనెను. జరిగిన చిత్రం ఏమనగా, సరిగ్గా మనోనిశ్చయం చేసినప్పటి నుండి జ్వరం తగ్గుటకు ప్రారంభించి త్వరలో సామాన్య ఉష్ణోగ్రతకు దిగెను.
డాక్టర్ తన మనోనిశ్చయము ప్రకారము షిరిడీకి వెళ్ళెను. బాబా దర్శనం చేసి వారి పాదములకు సాష్టాంగ నమస్కారం వనరించెను. బాబా అతనికి గొప్ప అనుభవం కలుగజేయుటచే అతడు బాబా భక్తుడయ్యెను. అక్కడ నాలుగు రోజులుండి బాబా ఊదీతోనూ ఆశీర్వచనములతోనూ ఇంటికి వచ్చెను. ఒక పక్షం రోజుల్లో అతన్ని బీజాపూర్కు హెచ్చు జీతంపై బదిలీ చేసిరి. అతని మేనల్లుడి రోగము బాబా దర్శనమునకు తోడ్పడెను. అప్పటి నుండి బాబా యందు అతనికి భక్తి కుదిరెను. డాక్టర్ పిళ్ళే డాక్టర్ పిళ్ళే అని అతడు బాబాకు ప్రియభక్తుడు. అతని యందు బాబాకు మిగుల ప్రేమ. బాబా అతన్ని భావు అన్న అని పిలిచేవారు. బాబా అతనితో ప్రతి విషయమందు సంప్రదించేవారు. అతన్ని ఎల్లప్పుడూ చెంత ఉంచుకునేవారు. ఒకప్పుడు ఈ డాక్టర్ గినియా పురుగులు చే అంటే నారిపుండు చే బాధపడుచుండెను. అప్పుడు కాకాసాహెబ్ దీక్షిత్తో, బాధ చాలా హెచ్చుగా ఉన్నది, నేను భరింపలేకున్నాను, దీనికంటే చావు మేలు అని తోచుచున్నది. గత జన్మంలో చేసిన పాపమును పోగొట్టుకున్నట్టుకే నేను ఈ బాధను అనుభవిస్తున్నాను. కానీ బాబా వద్దకు పోయి ఈ బాధ ఆపుచేసి దీన్ని రాబోయే పది జన్మలకు పంచిపెట్టవలసిందని వేడెదను అనెను. దీక్షిత్ బాబా వద్దకు వెళ్ళి ఈ సంగతి చెప్పెను. బాబా మనస్సు కరిగెను. బాబా దీక్షిత్తో ఇట్లని, నిర్భయుడుగా ఉండు మనము. అతడేల పది జన్మల వరకు బాధపడేవలెను. పది రోజుల్లో గత జన్మ పాపమును హరింపజేయగలను. నేను ఇక్కడ నుండి ఇహపర సౌఖ్యమును ఇచ్చుటకు సిద్ధంగా ఉండా అతడేల చావును కోరవలను. ఎవరై అతనిని ఎవరైనా వీపు మీద తీసుకొని రండు, అతని బాధను శాశ్వతంగా నిర్మూలించెదను అనెను. ఆ స్థితిలోనే డాక్టర్ తెచ్చి బాబా కుడివైపున ఫకీర్ బాబా ఎప్పుడు కూర్చున్న చోట కూర్చుండబెట్టిరి. బాబా అతనికి బాలీసునిచ్చి ఇట్లని, ఇచ్చట నెమ్మదిగా పరుండి విశ్రాంతి తీసుకొనుము. అసలైన మన కష్టసుఖములకు మన కర్మయే కారణము. వచ్చిన దానిని ఓర్చుకొనుము. భగవంతుడే ఆర్చి తీర్చువాడు. వారిని ఎల్లప్పుడూ ధ్యానించుము. అతడే నీ క్షేమమును చూచును. వారి పాదములకు నీ శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పింపుము. అనగా సర్వస్వ శరణాగతి వేడుము. అటుపై వారేం చేసెదరో చూడుము. నానాసాహెబ్ కట్టు కట్టెనని కానీ గుణమియ్యలేదని డాక్టర్ పిళ్ళే చెప్పెను. బాబా ఇట్లనే, నానా తెలివి తక్కువవాడు, కట్టు విప్పుము, లేంచో చచ్చెదవు. ఇప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును, అప్పుడు నీ కురుపు నయమగును అనెను. ఈ సంభాషణ జరుగుచుండగా అబ్దుల్ మసీదు బాగు చేసి దీపములు వెలిగించుచు వాడు వచ్చెను. దీపములు బాగు చేయుచుండగా అతని కాలు సరిగ్గా పిళ్ళే కురుపు మీద హఠాత్తుగా పడెను. కాలు వాచి ఉండెను. దానిపై పడి అబ్దుల్ కాలు పడగానే అందులో ఉండి ఏడు పురుగులు ఒక్కసారి బయటపడెను. బాధ భయంపరానిదిగా ఉండెను. డాక్టర్ పిళ్ళే బిగ్గరగా ఏడవసాగాను. కొంతసేపటికి నెమ్మదించెను. అతని ఏడుపు నవ్వు ఒకటి తర్వాత ఇంకొకటి వచ్చుచుండెను. బాబా ఇట్లని, చూడుము, మన అన్న జబ్బు కుదిరి నవ్వుచున్నాడు. పిళ్ళే ఇట్లని, కాకి ఎప్పుడు వచ్చును? బాబా ఇట్లా జవాబు ఇచ్చింది, నీవు కాకిని కూడా చూడలేదా? అది అది తిరిగి రాదు. అబ్దులే ఆ కాకి. ఇప్పుడు నీవు పోయి వాడాల విశ్రాంతి తీసుకొనుము, నీవు త్వరలో బాగయ్యెదవు అనెను.
ఊది పూయుట వలన దాన్ని తినుట వలన ఏ చికిత్స పొందకుండానే, ఔషధం పుచ్చుకొనకుండానే వ్యాధి పూర్తిగా పది రోజుల్లో బాబా చెప్పిన ప్రకారం మానిపోయెను. శ్యామ మరదలు. శ్యామ తమ్ముడు బాపాజీ బావు సావుల్ బావి దగ్గర ఉండేవాడు. ఒకనాడు అతని భార్యకు ప్లేగు తగిలెను. ఆమెకు తీవ్రమైన జ్వరము వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. బాపాజీ శ్యామ వద్దకు పరిగెత్తి వచ్చి సహాయం అడిగెను. శ్యామ భయపడెను. కానీ యథాప్రకారం బాబా వద్దకు వెళ్ళెను. సాష్టాంగ నమస్కారం చేసి వారి సహాయం కోరెను. వ్యాధిని బాగు చేయమని ప్రార్థించెను. తన తమ్ముని ఇంటికి పోవుటకు అనుజ్ఞ ఇమ్మనెను. బాబా ఇట్లనే, ఈ రాత్రి సమయం అందు వెళ్ళవద్దు, ఊది పంపించు. జ్వరంకు గాని బొబ్బలకు గాని లక్ష్య పెట్ట అవసరం లేదు. మన తండ్రి యజమాని అయిన ఆ దైవమే మనకి. ఆమె వ్యాధి సులభంగా నయమగును. ఇప్పుడు వెళ్ళొద్దు, రేపటి ఉదయం వెళ్ళు, వెంటనే తిరిగి రమ్ము అనెను. బాబా ఊది అని శ్యామకు పరిపూర్ణమైన విశ్వాసం ఉండెను. బాపాజీ ద్వారా దాన్ని పంపెను. బొబ్బలపై దాన్ని పూసి కొంత నీళ్లలో కలిపి తాగించమన్రి. దాన్ని తీసుకొనిన వెంటనే బాబా బాగా చెమటలు పట్టెను. జ్వరము తగ్గెను. రోగికి మంచి నిద్ర పట్టెను. మరుసటి ఉదయమున తన భార్యకు నయమొకటి చూచి బాపాజీ ఆశ్చర్యపడెను. జ్వరము పోయిన బొబ్బలు మానెను. మరుసటి ఉదయం శ్యామ బాబా ఆజ్ఞ ప్రకారం వెళ్ళగా ఆమె పొయ్యి దగ్గర తేనీరు తయారు చేయుచుండుట చూసి ఆశ్చర్యపడెను. తమ్ముని అడుగగా బాబా ఊది ఒక్క రాత్రిలోనే ఆ బొబ్బలను బాగు చేసినాను. అప్పుడు ఉదయం వెళ్ళు, త్వరగా రమ్ము అన్న బాబా మాటలు భావము శ్యామ తెలుసుకొనగలిగెను. టీ తీసుకుని శ్యామ తిరిగి వచ్చెను. బాబాకు నమస్కరించి ఇట్లనే, దేవా, ఏమి నీ మాయ? మొట్టమొదటి తుఫాన్ రేపి మాకు అశాంతి కలుగజేసేదవు, తిరిగి దాన్ని శాంతింపజేసి మాకు నెమ్మది ప్రసాదిస్తావు. బాబా ఇట్లు జవాబిచ్చెను. కర్మ యొక్క మార్గము చిత్రమైనది. నేనేమి చేయకుండాను నన్నే సర్వమునకు కారణభూతునిగా గాంచెదరు. అది అదృష్టమును బట్టి వచ్చును. నేను సాక్షిభూతుడను మాత్రమే. చేయువాడు ప్రేరేపించేవారు ఆ దేవుడే. వారు మిక్కిలి దయార్ద్ర హృదయులు. నేను భగవంతుణ్ణి కాను, భగవన్ ప్రభువును కాను. నేను వారి నమ్మకమైన బంటుని. వారిని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేయుచుందును. ఎవరైతే తమ అహంకారమును పక్కకు తోసి భగవంతుని నమస్కరించెదరో, ఎవరు వారిని పూర్తిగా నమ్మెదరో వారి బంధములోని మోక్షమును పొందెదరు. ఇరానీ వాని కుమార్తె. ఒక ఇరానీ వాని అనుభవం చదువుడు. అతని కుమార్తెకు ప్రతి గంటకు మూర్ఛ వచ్చుచుండెను. మూర్ఛ రాగానే ఆమె మాట లేకుండెను. కాళ్ళు చేతులు ముడుచుకొని స్పృహ తప్పి పడిపోవచుండెను. ఏ మందులు ఆమెకు నయం చేయలేదు. ఓ స్నేహితుడు బాబా ఊది ఉపయోగించమనెను. విలే పార్లీలో ఉన్న కాకా సాహెబ్ దీక్షిత్ వద్ద ఊది తీసుకుని రమ్మనెను. ఇరానీ వాడు ఊది తెచ్చి ప్రతిరోజు నీటిలో కలిపి తాగించుచుండెను. మూట ప్రతి గంటకు వచ్చు మూర్ఛ ఏడు గంటలకు ఒకసారి రాసాగాను. కొద్ది రోజుల్లో పిమ్మట పూర్తిగా నిమ్మళించెను. హార్దా పెద్ద మనిషి. హార్దాపుర మధ్య పరగణాలు నివాసి వృద్ధుడొకడు మూత్రకోశంలో రాయి తో బాధపడుచుండెను. అట్టి రాళ్ళు ఆపరేషన్ చేసి తీసెదరు. కానీ కనుక ఆపరేషన్ చేయించుకోమని సలహా ఇచ్చిరి. అతడు ముసలివాడు, మనోబలం లేనివాడు, ఆపరేషన్కు ఒప్పుకొనకుండెను. అతని బాధ ఇంకొక రీతిగా బాగు కావాల్సి ఉండెను. ఆ గ్రామపు ఈనాందారు అతడికి వచ్చుట తటస్థించెను. అతడు బాబా భక్తుడు. అతని వద్ద బా బాబా ఊది ఉండెను. స్నేహితులు కొందరు చెప్పగా వృద్ధుని కుమారుడు ఊది తీసుకొని దాన్ని నీళ్లలో కలిపి తండ్రికి ఇచ్చెను. ఐదు నిమిషంలో ఊది గుణం ఇచ్చెను. రాయి కరిగి మూత్రము నుండి వెంట బయటపడెను. వృద్ధుడు శీఘ్రముగా బాగయ్యెను. బొంబాయి స్త్రీ. కాయస్థ ప్రభుజాతికి చెందిన బొంబాయి స్త్రీ ఒకత ప్రసవించు సమయమున మిగిలి బాధపడుచుండెను. ఆమె గర్భవతి అయిన ప్రతిసారి మిగిలి బాధపడుచుండెను. ఆమెకేమీ తోచకుండెను. బాబా భక్తుడు కళ్యాణవాసుడగు శ్రీ రామ మారుతి ఆమెను ప్రసవించు నాటికి షిరిడీకి తీసుకుని పొమ్మని సలహా ఇచ్చెను. ఆమె గర్భవతి కాగా భార్యాభర్తలు షిరిడీకి వచ్చిరి. కొన్ని మాసములు అక్కడే ఉండిరి. బాబాను పూజించిరి. వారి సాంగత్యం వలన సంపూర్ణ ఫలం పొందిరి. కొన్నాళ్లకు ప్రసవ వేళ వచ్చెను. మామూలుగానే యోనిలో అడ్డు కనిపించెను. ఆమె మిగిలి బాధపడెను. ఏం చేయుటకు తోచకుండెను. బాబాను ధ్యానించెను. ఇరుగుపొరుగు వారు వచ్చి బాబా ఊది నీళ్లలో కలిపి ఇచ్చిరి. ఐదు నిమిషంలో ఆ స్త్రీ సురక్షితంగా ఎట్టి కష్టము లేక ప్రసవించెను. దురదృష్టం కొలది బిడ్డ చనిపోయిన బిడ్డ పుట్టి ఉండెను. కానీ తల్లి ఆందోళన బాధ తప్పెను. బాబాకు నమస్కరించి వారిని ఎల్లకాలము జ్ఞప్తియందుంచుకొనిరి. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ముప్పై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.